వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి మీకు తెలిసిద్ది ఎలా అనేది ఫైనల్లో మీకు తెలిసిద్ది అనమాట ఈ అవుట్లైన్ అనేది కంప్లీట్గా మీరు కొంచెం మంచి ఫినిషింగ్తో ఈ అవుట్లైన్ అనేది వేసుకోండి వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఇలా వచ్చేటప్పటికి ఏం చేయాలి మీరు ఖచ్చితంగా ఇక్కడ ఒక పెద్ద హోల్ అనేది క్రియేట్ చేయాలి చేసిన తర్వాత ఏం చేయాలి ఇక్కడ నుంచి లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి ఒకటి రెండు ఒకటి రెండు ఇలా ఒకటి రెండు ఒకటి రెండు ఒకటి రెండు ఇలా ఒకటి రెండు ఇలా స్టిచ్చెస్ అనేవి చూసారు కదా ఒకటి రెండు ఇక్కడ వేయాలి ఇక్కడ ఒకటి రెండు వేయాలి ఇక్కడ ఒకటి రెండు వేయాలి ఇలా ఇటు ఒకటి రెండు ఇలా ఒకటి రెండు స్టిచ్చెస్ అనేవి ప్రతిదీ కూడా ఇలా లోడింగ్ అనేది వేసుకోవాలి చూడండి రెండు ఈ లైన్కి యువతల వైపు అవతల వైపు ఇక్కడ చూడండి ఈ లైన్కి లోపల బయట వైపు ఇలా అనేది ప్రతీది కూడా ఈ లోడింగ్ అనేది ఫ్లవర్ లోడింగ్ అనేది కంప్లీట్గా చేసుకోవాలన్నమాట చేసుకున్న తర్వాత చూడండి పైకి వెళ్తున్నాను చూడండి ఈ ఫ్లవర్లో ఈ ఫ్లవర్లోనే మెయిన్ అనమాట ఇక్కడ పైకి వెళుతున్నాను ఇక్కడ వెళ్ళేటప్పుడు ఇలా కవర్ చేసుకోవాలి నీట్గా చేసుకుని ఇక్కడ ఒకటి రెండు చూసారా మళ్ళీ వెనక్కి వచ్చా ఒకటి రెండు స్టిచ్చెస్ అనేవి నీట్గా వేసుకుని వెళ్తే ఈ లోడింగ్ మొత్తం మీరు కంప్లీట్ చేసుకుంటే ఇప్పుడు ఈ ఫ్లవర్ అయిపోయిన తర్వాత ఈ ఫ్లవర్లో రావాల్సిన షేడ్ ఏంటో మీకు పూర్తిగా చూపిస్తాను జాగ్రత్తగా ఈ లోడింగ్ అనేది ఇలా కంప్లీట్ చేసిన తర్వాత చూడండి చూడండి ఈ ఫైనల్ గా అయిపోయిన తర్వాత ఇక్కడ ఇప్పుడు చూడండి వర్క్ అనేది ఇంకో షేడ్ అనేది రావాలి ఫ్లవర్లో చూడండి చూడండి ఇప్పుడు వేరే కలర్ అనేది షేడ్ అనేది తీసుకున్నాను తీసుకుని ఏం చేశాను దాంట్లోకి ఒక షేడ్ అనేది లాగాను లాగిన తర్వాత మరొకటి ఏం చేశాను దాని పైకి వెళ్ళి కిందకు వచ్చాను ఇలా పైకి వెళ్ళడం కిందకు రావడం ఈ షేడ్ అనేది ఇలా పైకి వెళ్ళడం కిందకు రావడం ఇలా ప్రతిదీ కూడా ఇలా సల్లీ లాక్కోవాలి అంటే సల్లీ అనేది ఇంతకు ముందు చూపించా మీకు స్టిచ్ అంటే ఏంటో ఇలా అనేది వెనక్కి వచ్చేయాలి ఇలా సల్లిలాగా నిండుగా ఎంత నిండుగా మీరు లాగుతారో అంత ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది ఇది చూసారు కదా ఇలా జాగ్రత్తగా చూడండి మీకు అర్థమవుతుంది ఫైనల్ దాకా వెళ్ళాలి చివరి దాకా వెళ్ళిన తర్వాత ఇలా వెనక్కి లాక్కోవాలి ఇది చూడండి ఎలా అనేది షేడ్ లాగుతుందని చూసారా వేరే కలర్ అనేది అదే మీరు గమనించండి చాలా ఈజీ వర్క్ మైడియా ఫ్రెండ్స్ ఇది చాలా చాలా ఈజీగా వేసేయచ్చు కాకపోతే ఇది గ్రాండ్ వర్కుల్లో కాస్ట్లీ వర్క్ల్లో ఈ వర్క్ కూడా మీకు చాలా చాలా బాగా కనిపిస్తుంది ఇలా అనేది వేసేసిన తర్వాత ఈ హోల్ అనేది చూసారా ఎలా తయారవుతుందో ఈ హోల్ అనేది తయారైపోయిన తర్వాత ఇక్కడ స్టిచ్ అనేది వేసేసి ఇక్కడ ముడి వేసేయండి ముడి వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చూడండి ఇక్కడ అనేది ప్రతి ఆకు కూడా మీరు నైస్గా ఏం చేయాలంటే వేరే కలర్ కలర్ కన్నా వేరే కలర్ అనేది తీసుకుని నీట్గా అంటే ఇప్పుడు బ్లూ కలర్ అనేది తీసుకున్నాను కదా ఇక్కడ తీసుకున్న తర్వాత ఈ కలర్తో సన్న లోడింగ్ అనేది లాక్కోవాలి చూసారా అటు రెండు ఇటు ఇటు ఇలా ఇలా సన్నగా ఒక లోడింగ్ అనేది సన్నగా ఈజీగా లాగిన తర్వాత ఇక్కడ ముడి వేసుకోండి చూశారు కదా ఇక్కడ ముడి అనేది వేసేయాలి వీడియో లైక్ చేయడం మాత్రం మా మర్చిపోదు మై డియర్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఎందుకంటే ఇది చాలా చాలా ఈజీగా మీకు ఈ వర్క్ అనేది అర్థమవుతుంది కాబట్టి చూసారు కదా ఇటు రెండు అటు రెండు సన్న లోడింగే జస్ట్ సన్న లోడింగ్ వేసామా ఏ అన్నట్టుగా ఒక నాలుగు సార్లు ఇలా వేసే వేసేసుకుంటే ఇక్కడ ముడి వేసేస్తే ఇప్పుడు చూడండి మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అని తెప్పించాము అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మైడియా ఫ్రెండ్స్ వల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా కూడా ఒక్కొక్క పూస అనేది తీసుకుని నీట్గా ఈ వంకీ అనేది మీరు ఈ జస్ట్ పూసతోనే వేయాలి చిన్న పూసలు జీరో సైజ్ పూసలు ఉంటాయి కదా ఆ పూసలతో ఈ వంకీ అనేది వేసేస్తే చూడండి ఇది ప్రతిదీ కూడా ఇలా కంప్లీట్ చేసేసిన తర్వాత ప్రతి దానికి అవుట్లైన్ రాకూడదు మైడియా ఫ్రెండ్స్ గమనించండి ఆ విషయం గమనించండి చాలు ఇలా పూసలు అనేవి జీరో సైజ్ వేసుకోండి ఇప్పుడు చూడండి చూడండి ఈ ఆకు అనేది కూడా కంపల్సరీగా ఆపోజిట్ కలర్తో కుట్టాలి అంటే ఇప్పుడు బ్లూ అనేది తీసుకున్నాను కదా లోపల అనేది వేరే కలర్ షేడ్ అనేది వస్తుంది అది ఎలా వస్తుంది అనేది మీకు చూపించాలంటే ముందు ఈ అవుట్లైన్ అంతా అయిపోవాలి అయిపోయిన తర్వాత మీకు అర్థమవుతుంది అసలు లోపల అనేది వేరే కలర్ ఎలా వచ్చిందనేది ఓకేనా ఇప్పుడు చూడండి చూడండి ఇలా అనేది ప్రతిదీ కూడా నీట్గా ప్రతి షేప్ కూడా వేసుకోండి ఈ లోపలికి అనేది ప్రతిదీ కూడా ఇప్పుడు మీరు ఈ ఆకు అనేది నీట్గా కుట్టేసిన తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత లోపలికి ఇలా స్టిచ్ అనేది వేసేయండి ఎలా అంటే ఒక ఒక ప్లేస్ అనేది రావాలి అలా అలా వచ్చేయాలి వచ్చేసిన తర్వాత ఇక్కడ నుంచి లోడింగ్ అనేది ప్రారంభించండి ఇట్రండు అట్రండు అట్రెండు అట్రండు అనేది లోడింగ్ అనేది నీట్గా ఇటు నుంచి మొదలైపోవాలి అంటే ఇక్కడ నుంచి మొదలైపోతూ పైకి వెళ్ళిపోవాలి ఇలా లోడింగ్ అంతా చేసుకుంటూ వెళ్ళండి చివరి దాకా అంటే పై దాకా వెళ్ళిపోండి ఇలాగే లోడింగ్ అనేది చూడండి ఇలా అనేది ఇట్రండు అట్రండు అనేది లోడింగ్ అంతా ఈ ఆకు అంతా అయిపోవాలి కంప్లీట్గా అయిపోయిన తర్వాత దీంట్లో ఒక షేడ్ అనేది లాగాలి అదే ఆపోజిట్ షేడ్ అనేది లాగాలనమాట ఎలా అనేది కూడా చూపిస్తున్నాను చూడండి చూడండి ఇలా అనేది చివరికి వచ్చేసిన తర్వాత ఈ లోడింగ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ముడి వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చూడండి వర్క్ అనేది నేను ఏం చేస్తున్నాను మధ్యలో చూడండి దీంట్లో కూడా షేడ్ అనేది సేమ్ అనేది ఆపోజిట్ అనేది లాగాలి పై నుంచి ఇలా తీసుకుని నీట్గా ప్రతీది కూడా ఇటువైపుకి షేడ్ అనేది లాక్కుంటూ వెళ్ళాలి ఒక సైడ్ నుంచి లాగాలి ఇది అర్థమైంది కదా సగం చేసేసి అటు ఇటు పై నుంచే లాక్కుంటూ రావాలి వస్తేనే మీకు ఈ లుకింగ్ అనేది చాలా చాలా బాగా వస్తుంది చూసారు కదా ఇలా అని లాగిన తర్వాత ఇక్కడ ముడి వేసేయండి వేసేసిన తర్వాత ఇక్కడ చూడండి లాగే లాక్కున్న వచ్చిన తర్వాత షేడ్ అనేది ఇప్పుడు చూడండి దాని లోపలికి వెళ్ళిన తర్వాత ఒక గ్యాప్ ఉంటుంది ఆ గ్యాప్లో చైన్ స్టిచ్ అనేది వేసేయాలి వేసేస్తే అక్కడితో కంప్లీట్ అనేది అయిపోతుంది వర్క్ అనేది చూసారు కదా చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ వేరే కలర్ అనేది యూజ్ చేయాలి అంటే మూడో కలర్ శారీలో ఉంటే మాత్రం కంపల్సరీగా మూడో కలర్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు బ్లూ వేశాను కదా ఇంతకుముందు ఇప్పుడు పింక్ అనేది యూజ్ చేస్తున్నాను ఇక్కడ ఇలా అనేది పింక్ కూడా యూజ్ చేసుకోవచ్చు అది విషయం అనమాట చూసారు కదా ఈ ఫ్లవర్ అనేది నీట్గా దగ్గర దగ్గరగా వేసుకోండి ఈ షేడ్ అనేది ఇలా లాక్కుంటూ వస్తే లోడింగ్లోకి నీట్గా చాలా చాలా ఫినిషింగ్గా వస్తుంది వర్క్ అంతా చూసారు కదా ఇలా అనేది వేసిన తర్వాత దీని తర్వాత ఏం వర్క్ రావాలో చెప్తాను అంటే మూడో కలర్ ఉంటే ఒక కలర్ అనేది మార్చుకోండి లోపల అంతే విషయం అనేది ఓకే మై డియర్ ఫ్రెండ్స్ ఇంకా చూడండి చూడండి ఇక్కడ ఫ్లవర్ అనేది ఉంది ఒక ఫ్లవర్ అనేది ఉందన్నమాట ఇక్కడ ఫ్లవర్ అనేది మీరు మొదలు పెట్టుకోవాలి ప్రతిదీ కూడా ఒక చమ్కీ అనేది పెట్టిన తర్వాత మధ్యలోకి ఒక మూడు మూడు చప్పున వేసుకోవాలి లేకపోతే రెండు రెండు డేస్కే ఇంకా మంచిది ఆ ఫ్లవర్ అనేది నీట్గా ఉంటుందన్నమాట ఇలా అనేది ప్రతిదీ కూడా ఒక పక్కన నుంచి ఇలా వెళ్ళి ఇంకో చమ్కీ అనేది తీసుకోవాలి ఇలా మూడు రెండు రెండు పూసలు అనేవి తీసుకున్న తర్వాత ఇక్కడ కూడా సేమ్ అనేది ఇటు కూడా మూడు అనేది రావాలి చూడండి చూడండి ఇలా అనేది వచ్చేసిన తర్వాత నెక్స్ట్ అనేది దీని పక్కన కూడా ఇలాగే ఈ ఫ్లవర్ అనేది తయారవుతూ వెళ్ళాలి చూడండి ప్రతిది కూడా రెండు రెండు పూసలు అనేవి వేస్తున్నాను చూసారా ఫ్లవర్ అనేది తయారైపోతుంది ఆ ఫ్లవర్ అనేది మెయిన్ అనమాట తయారైపోతూ వెళ్ళాలి చివరి దాకా ఒక ఫ్లవర్ దాకా ఇటు అనేది ప్రతిది కూడా రెండు రెండు అనేది వేసిన తర్వాత ఇక్కడ ఫ్లవర్ ఆకారంలో వచ్చేసింది కదా ఈ పువ్వులాగా ఇంకోటి రెండు వస్తాయి ఇక్కడ ఈ రెండు కూడా అనుకోండి కరెక్ట్గా మీకు మధ్యలో ఒక గ్యాప్ అనేది మెయింటైన్ అవుతుంది ఆ గ్యాప్లోనే మీరు ఏదైనా పూస వేరే కలర్ కానీ లేకపోతే జర్కన్ స్టోన్ కానీ అంటించుకోవచ్చు ఇలా ఫ్లవర్ అనేది మేము తయారు చేస్తాం చూసారా ఇలా తయారైపోయిన తర్వాత ముడి అనేది వేసేయండి ఇక్కడే వేసేసిన తర్వాత చూడండి నెక్స్ట్ వర్క్ చూడండి తర్వాత ఏంటంటే ఈ ఆకులు అనేవి ఉన్నాయి ఐదు ఐదు ఆకులు అనేవి ఉన్నాయి మూడు మూడు పూసలు అనేవి వేసి చమికి పెట్టండి తర్వాత అవుట్లైన్ అనేది కుడదాం అనమాట కాకపోతే మూడు మూడు అనేది పూసలు అనేవి తీసుకోవాలి కంపల్సరీగా తీసుకుని ఇక్కడ ముడి అనేది వేసేయండి ఇలా ప్రతిదీ కూడా మూడు మూడు చక్కగా వేసుకోవాలి మీరు ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు అవుట్లైన్ అనేది కుట్టిన తర్వాత అది కరెక్ట్గా వస్తుంది అనమాట చూడండి ఇప్పుడు ఈ ఒక్క ఆకు ఉంది చూసారా ఏదైతే ఉందో ఆకు అనేది నీట్గా దీన్ని మాత్రం ఒక్కదానికి ఒక కలర్ మాత్రమే వేయండి మిగతా అంతా వేరే కలర్ అనేది యూజ్ చేయాలన్నమాట ఎలా ఏంటి అనేది చెప్పాలంటే మీకు పూర్తిగా ఈ మొత్తం కుట్టిన తర్వాత మీకు అర్థమవుతుంది ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి ఇదంతా అవుట్లైన్ అంతా కుట్టేశాను కదా ఇది కుట్టుకుంటూ కింద దాకా వెళ్ళిపోవాలి ఇలాగే చూసారు కదా ఇలా మొదలుపెట్టి కిందకి వెళ్ళిపోవాలి వెళ్ళిపోయి ఇక్కడ అనేది ముడి వేసేవచ్చు ఇప్పుడు చూడండి ఇది కంప్లీట్ అయిపోయింది కదా వర్క్ అనేది ఇప్పుడు నెక్స్ట్ ఏది రావాలి కలర్ అనేది చెప్తున్నాను చూడండి అవుట్లైన్ చూడండి ఇక్కడ నుంచి ఏం చేయాలంటే జరీ అనేది అవుట్లైన్ అనేది ప్రతి దానికి కూడా ప్రతి ఆకు కూడా నీట్గా ఈ షేప్ అనేది నీట్గా తీసుకుంటూ ఇలా వెళ్తే చక్కగా మీకు ఈజీగా ఈ వర్క్ అనేది మీకు ఆ ఫినిషింగ్ అనేది తెలుస్తుంది ఇది ఏంటంటే ఎక్కువగా అన్ని వర్క్లు మిక్స్ అయ్యే వర్కుల్లో రెడ్ వర్క్గా ఎల్లప్పుడూ అలాగే ఉండిపోయే వర్క్ లాగా అంటే స్టాండర్డ్గా ఉండే వర్కుల్లో ఈ వర్క్ ఒకటి అనమాట అందుకని మీరు ఖచ్చితంగా ఈ వర్క్ అనేది ఈజీగా మీరు చేసుకోండి డియర్ ఫ్రెండ్స్ జస్ట్ ఏం లేదు ఆకులకి మాత్రమే కుట్టండి ఇలా ఇలా కుట్టి లోపలికి వెళ్ళి ఇలా రిటర్న్ వచ్చేయండి వచ్చేస్తే చాలు ఇంకా ఏం అవసరంలా మీరు చేయాల్సింది తెలుసా ఇప్పుడు ఇక్కడ అవుట్లైన్ అనేది కేవలం ఆకులకు మాత్రమే రావాలి మిగతా అన్నిటికీ ఫ్లవర్స్కి అవుట్లైన్ అవసరం లేదు మొత్తమేది కదా జస్ట్ ఆకులకి మాత్రమే ఇక్కడతో కిందకి వెళ్ళిపోవాలి డబల్ అవుట్లైన్ వెళ్తే చాలా చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది వర్క్ అంతా ఇప్పుడు చూడండి మళ్ళీ పైకి వెళుతున్నాను చూసారా ఇలా వెళ్ళి చూడండి ఇలా అనేది ఇటువైపు నీట్గా వెళ్ళి పైకి మళ్ళీ వెళ్ళి దీంట్లో కలుపుకుంటూ మళ్ళీ కిందకి వచ్చేయడమే డబల్ డబల్ అవుట్లైన్ అనేది కంపల్సరీ రావాలి ఓకేనా ఇలా అనేది వేసేసా అవుట్లైన్ అనేది వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి ఇక్కడ నుంచి చూడండి ఇక్కడ నుంచి మళ్ళీ చూడండి ఒకటి రెండు ఇలా ప్రతీది కూడా ఇలా వెళ్ళిపోయిన తర్వాత డబల్ అవుట్లైన్ అనేది కంపల్సరీ మీరు యాడ్ చేసుకోండి ఈ వర్క్కి డబల్ అవుట్లైనే లుక్ అనమాట ఈ ఆకుకి అవుట్లైన్ వేయడం మాత్రం మర్చిపోవద్దు ఈ ఆకు కూడా అవుట్ లైన్ పరిధిలోనే వచ్చింది ఒక్క ఫ్లవర్ తప్పించి అన్ని ఇలా ప్రతిదీ కూడా మీకు ఈ ముడి అనేది ఇలా అనేది ప్రతిదీ కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ ఆ షేపులు అనేవి సరి చేసుకుంటూ ఈ ఆకు అంతా వేసేస్తే ఈ ఆకు అయిన తర్వాత చూపిస్తాను జాగ్రత్తగా మీరు ఫైనల్ దాకా చూడండి చూడండి ఫ్రెండ్స్ జర్కన్ స్టోన్స్ అనేవి అంటించాను అంటించిన తర్వాత ఏంటంటే ఈ ముక్క అనేది చూస్తున్నారు కదా ఎక్కడైతే ఈ డిజైన్ ఉందో ఈ ముక్క అనేది ఇక్కడ నుంచి మళ్ళీ మొదలు పెట్టుకోవాలి ఇక్కడ నుంచి మొదలైద్ది ఈ డిజైన్ మొత్తం ఇలాగే మొదలవుతుందనమాట ఈ పేపర్ కావాలంటే చివరిలో ఈ పేపర్ సంబంధించిన డిజైన్ పేపర్ అనేది ఉంది ఇలా అనేది ఈ వర్క్ అనేది నీట్గా ఇలా షేడెడ్ అనేది చేసుకోండి స్టాండర్డ్ వర్క్ ఎప్పుడైనా అలాగే ఉండిపోయే వర్క్ల్లో ఒక వర్క్ కాబట్టి ఈ గమ్ అనేది ఆరిన తర్వాత జర్కన్స్ అనేవి చాలా చాలా బాగుంటాయి చూసారు కదా ఈ వర్క్ అంతా కంప్లీట్గా ఎలా చేశానో ఈ చక్కగా ఈజీగా మీరు ఈ వర్క్ అనేది పూర్తిగా మీరు ఖచ్చితంగా ఈజీగా చేసుకోవచ్చు మై డియర్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఐడియా ఫ్రెండ్స్ ఈ డిజైన్ అనేది తెలిసింది కదా చక్కగా మీరు ఈ డిజైన్ పేపర్ కావాలంటే దీని ఫస్ట్ పేపర్ తీసిన ఏదైతే గీసిన ఫోటో అనేది ఈ వీడియో తర్వాత పెడుతున్నాను చివర్లో అది ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసి చక్కగా గీసుకుని మీరు హ్యాండ్కి వేసుకోండి లేదా నెక్కి వేసుకోండి చాలా చాలా బాగుంటుంది ఈ మగ్గం వర్క్ కోర్స్ ఏంటి అంటే ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు పూర్తి స్థాయిలో అంటే మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే కంప్లీట్గా మగ్గం కోర్స్ అనేది ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం ఈ మగ్గం వరకు కోర్స్ అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది ఇది తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్సు పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు ఈ కోర్సులో బయట ఎంతోమంది వేల వేల రూపాయలు ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు పెట్టుకుని కూడా బయట రాని వాళ్ళు ఇక్కడ సక్సెస్ఫుల్గా వర్క్ అనేది నేర్చుకుంటున్నారు ఈ కోర్స్ అనేది ఈ రోజున సెవెంటీ పర్సెంట్ ఆఫర్ పెట్టారు దాంతోపాటు పూర్తి మెటీరియల్ మగ్గం వర్క్కి సంబంధించిన పూర్తి మెటీరియల్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు సెవెంటీ పర్సెంట్ ఆఫర్ మాత్రమే కాకుండా మెటీరియల్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు అయితే మీకు ఏదైతే మీకు స్క్రీన్ మీద నెంబర్ డిస్ప్లే అవుతుందో ఈ నెంబర్కి మీరు డెమో అని చెప్పి మెసేజ్ చేయండి వాట్సాప్లో ఈ నెంబర్కి వాట్సాప్లో మీరు డెమో డిఈఎంఓ డెమో అని చెప్పి మెసేజ్ చేయండి మెసేజ్ చేస్తే మీకు మేము ఫ్రీ డెమో వీడియోస్ పంపిస్తాం ఫ్రీ డెమో వీడియోస్ అంటే ఈ కోర్సుకు సంబంధించినటువంటి ఫ్రీ డెమో వీడియోస్ అనేవి పంపిస్తాం అది ఒక్కసారి చూడండి చూస్తే ఈ కోర్సుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు అక్కడ తెలిసిపోతాయి మొత్తం అవి చూసిన తర్వాత చూసిన తర్వాత అంటే మేము మీరు వాట్సాప్లో డెమో అని చెప్పి పెడితే మేము ఫ్రీ డెమో వీడియోస్ పంపిస్తాం మీకు అక్కడ డిస్ప్లే అయ్యేటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేయండి ఫ్రీ డెమో వీడియోస్ పంపిస్తాం ఫ్రీ డెమో వీడియోస్ పంపించిన తర్వాత మీరు క్లియర్గా చూడండి వాటిని క్లియర్గా చూసిన తర్వాత మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే అదే నెంబర్కి కాల్ చేయండి డెమోస్ చూసిన తర్వాత ఇంకా ఏమైనా డౌట్ ఉంటే అదే నెంబర్కి కాల్ చేయండి ఇంకా పూర్తి వివరాలు అనేవి మీకు చెప్పడం జరుగుతుంది దాంతోపాటు ఇప్పుడు మేము చెప్పాం కదా సెవెంటీ పర్సెంట్ ఆఫర్తో పాటు ఫ్రీ మెటీరియల్ కిట్ అని చెప్పేసి ఆ ఫ్రీ మెటీరి చూడండి ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లేస్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్గన్ టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు ఈ రాధాకృష్ణ లోగోతో యాప్ వస్తుంది దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి ఫ్రెండ్ చూడండి మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణ బొమ్మతో ఎలా వస్తుంది దీని మీద క్లిక్ చేయండి దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్ ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి స్టార్టింగ్ డెమో వీడియోస్ అని చూడండి డెమో ఈ డెమో నొక్కండి ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలా మీకు మెత్త మ్యాటర్ అవుతుంది ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది ఏ క్వాలిటీలో కావాలనేది బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే లేకపోతే ఏ క్వాలిటీ చూడండి మనకి క్వాలిటీ అడుగుతుంది అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని మీరు హై క్వాలిటీలోనే చూడండి ఇలా హై క్వాలిటీలోనే చూడండి హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది ఓకేనా ఈ విధంగా ఉంటుంది సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది ఓకేనా థ్యాంక్ యూ మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ